స్త్రీలు పాడితే ఏది తీయగా ఉంటుంది? స్త్రీలు పాడిందే తీయగా ఉంటుంది. అన్నమయ్య చెప్తాడు, ఇది నా మాట కాదు. Hold it sides going on. Annamayya ఏమంటాడంటే, మీరు ఒక్కసారి కొంచెం పాడండి. చూడరమ్మ సతులాల
చూడరమ్మ సతులారా
శోభాన బాడరమ్మ
శోభాన
కూడున్నది
కూడున్నది
పతి చూడి కుడుత నాంచారి
పతి చూడు కుడుత నాంచారి
శోభానే శోభానే
శోభానే శోభానే
శోభానే శోభానే
శోభానే శోభానే.
సతులాల అంటే ఎవరిని ఉద్దేశించి చెప్పారు అన్నమయ్య? సతులాల అంటే స్త్రీలారా. అలాగే ఇంకోటి ఏం చెప్పారు అన్నమయ్య? కులుక కనడవరు కొమ్మలాల, కులుక కనడవరో కొమ్మలాల, జల జల రాలేను జాజులు మాయమ్మకు, కులుక కనడవరో కొమ్మలాల. కొమ్మలాల అంటే కూడా స్త్రీలారా అని, పరతి అని, మహిళ అని, స్త్రీ అని, ఇలాంటి సుభగే అని, ఇలా 16 నామాలు ఉన్నాయి. అర్థమైందా? అందుకనే మనం మొట్టమొదటి ప్రయారిటీ దేనికి ఇస్తాం? అమ్మకే ఇస్తాం. మాతృ దేవోభవ, పితృదేవోభవ, ఆచార్య అతిథి. అలాగే భూమిని మాతృభూమి అంటాం, అమ్మని మాతృమూర్తి అంటాం, భాషని మాతృభాష అంటాం, అన్నాన్ని అన్నపూర్ణ, పుస్తకాన్ని సరస్వతి, డబ్బులు లక్ష్మీదేవి, నాకే ధనలక్ష్మి. అవునా? అలాగే తులసి మొక్కనం తులసమ్మ, నీళ్లు గంగమ్మ, మట్టి భూమాత, ఆవు గోమాత. ఇలా అందరిలో ఎవరిని చూస్తున్నాం? అమ్మని. అమ్మని చూస్తున్నాం. అలా అమ్మని చూస్తాం కాబట్టి దేశాన్ని భారత్ మాత అంటాం.
భారత్ మాతాకి
భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాబట్టి ఈ మాతృభావన కలిగిన వాడు ప్రపంచాన్ని దోచుకోడు. చూడండి, హిందువులు ప్రపంచం మీద ఎక్కడ దాడులు చేయలే, ఏ దేశాన్ని ముక్కలు చేయలే.
మీ ఊరి పక్కన దాచేపల్లిలోనే నా హృదయంలోంచి వచ్చిన వాక్కుల్ని ఫ్లెక్సీ కొట్టించారు. నా వాదం సనాతనవాదం, నా వాదం సనాతనవాదం, ఇది అందరికీ ఆమోదం. ప్రపంచంలో పాత బస్తీలు పుట్టించని జాతి నాది, కొత్త దేశాలు పుట్టించని జాతి నాది కదా. మనం ఎక్కడ పుట్టించలే కదా, అవునా? అవునా? సర్వే జనా సుఖినో భవంతు చెప్పిన వాదం నా వాదం, నా వాదం సనాతన వాదం. ఇది చాలా ఉంది. విషయం ఏంటంటే మనం అందరి మంచి కోరుతున్నాం, కానీ చాలామంది మన చెడు కోరుతున్నారు. అర్థమవుతుందా? కొంచెం ఇంగితం మనకు ఉండాలిగా. మనం అబద్ధం ఆడి ఆడి దాదాపు 60 ఏళ్ళ నుంచి అబద్ధం ఆడుతున్నాం, 70 ఏళ్ళ నుంచి. ఏంటి అబద్ధం? అన్నీ ఒకటే అని చెప్పండి. మీరు చిన్నోళ్ళు కదా, 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? చెప్పండి. ఆవుని మనం మాత అంటాం, వాడు మై ఖాతా అంటాడు. How you can say both are same కదా? గట్టిగా చెప్పాలి, both are not same. If you say both are same, that is shame. The next minute you are in the flame, you can't blame. అదవుతుందా నానా? అందుకని మన దేశం మన ధర్మం ప్రపంచానికి మార్గదర్శనం చేస్తుంది. అందుకని ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే మనొక్కలమే చెప్తాం సర్వే జన.
సుఖినో భవంతు.
ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఏ దేవుడు అంటే ఇష్టం? కొంచెం దగ్గర వినపడదు.
ఏ దేవుడు? దేవుడా?
ఆ దేవుళ్ళో హూమ్ you like?
అందరూ ఇష్టమే. ఎక్కువ ప్రార్థించేది వెంకటేశ్వర స్వామి.
Venkateswara Swami. Okay, నువ్వెవ్వరిని నీ లైఫ్లో ఎవరిని నువ్వు బెదిరించావా? ఏయ్ నువ్వు కానీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయకపోతే బొక్కలు చుక్కలు చుక్కలు అవుతాయి అట్లే మనం చెప్పాం కదా. We don't have that
concept.
కదా.
ఆ కన్సెప్ట్ మనకు
అంటే you like Venkateswara Swami, I like Anjaneya Swami, she likes Parvati, he may like Shiva, he may like Gangamma or Katta Maisamma. We don't have any objection. The same way somebody likes Allah, somebody likes Jesus, we don't have any problem.
Jesus.
So pose the same question to them. Can they say like you? We don't have objection. Can anyone? No, they are stamping. 5 సార్లు అరుస్తున్నారా? ఏమని దాని అర్థం ఏంటి తెలుసా నీకు? అల్లాహో అక్బర్ ఇల్లాహో అంటే అర్థం ఏంటి?
మీనింగ్ తెలియదు కానీ వాళ్ళు ప్రెషర్ ఇస్తున్నారు పక్కన వాళ్ళకి.
రోజు వింటావు కదా, దాని అర్థం ఏంటి? There is only God, is called Allah, there no one.
ఆహా!
అది దాని అర్థం. అల్లాహో అక్బర్ ఇల్లిల్లాహో, ఇంకెవరు లేరు, ఆయన ఒకటే దేవుడు.
హ్మ్.
వీళ్ళు ఏం చెప్తారు? మన ఇళ్ళ దగ్గరికి వచ్చి, కొంపల దగ్గరికి వచ్చి, యేసుని నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి, యేసుని నమ్మిత్ని ఎకరం అమ్మిత్ని.
ఎండిపోయిన శవం, 2 చెక్కలు 3 మేకులు, నమ్మినోడు బోకులు, తినేది పాసిపోయిన కేకులు. నేను అనేది బాలరాజు తర్వాత బాలరాజు తర్వాత ఏంటి అవసరమా? బాలరాజు మనకు అవసరమా కదా? కొండనెత్తిన గోవిందుడు మనకుండగా, కొండపైన శ్రీనివాసుడు మనకుండగా, కోదండమెత్తిన రాముడు మనకుండగా, అండగా మనకు అవసరమా?
హ్మ్.
ఎండిపోయిన శవం మనకు అవసరమా? అందుకని ఆలోచించండి. మన పూర్వీకులు గొప్పవాళ్ళు. ఒక భగత్ సింగ్ కావచ్చు, ఒక అల్లూరి కావచ్చు, ఒక దధీచి కావచ్చు, ఒక విశ్వామిత్రుడు కావచ్చు, ఒక వశిష్ఠుడు కావచ్చు, ఒక పటేల్ కావచ్చు, ఒక ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు. వీరులు కన్న భూమి ఇది. ఎవరినో అదేదో దేశంలో కుక్కలా కొడితే చచ్చిపోతే గాడిద మీద ఊరేగిస్తే వాడు గాడ్ ఎలా అయ్యాడు రా? మీరు చేసేది fraud in the name of God. అందుకే మేము దించుతాం rod, because you are mad. అర్థమైందా? కాబట్టి తమ్ముడు తమ్ముడే, అర్థమైందా? గొర్రెలు గొర్రెలే. కాబట్టి బీ ప్రాక్టికల్. మీ నాన్న ఎదవా అంటే నువ్వు ఊరుకుంటావా? మీ తాతని ఎదవా అంటే ఊరుకుంటావా? But when someone is converting to Christianity, openly they declare their forefathers are fools. How ridiculous, how ridiculous కదా. అందుకని say no to this ఎడారి religions. ఎడారి religions means understand? అర్థమైందా? There is no water, there is no matter. You must understand later. That is better. అది you go to gutter, you become instead of cutter. Okay, మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
నాన్న చేతికి ఇచ్చాను కదా, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి కృష్ణుని. ఆల్ the best నాన్న. తల్లి తల్లి.